హలో అందరికీ, మా అమ్మ ఈరోజు మన ఊరు నుంచి వచ్చిందండి. వచ్చేప్పుడు ఏం తీసుకొచ్చిందో చూడండి మా కోసం. వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొస్తానే ఉంటారు. మామిడికాయలు చెట్టు ఉంది, మామిడి చెట్టు. మామిడికాయలను పచ్చడి చేసి పచ్చడి పట్టుకొని వచ్చింది. నేను అడిగాను, బియ్యం పిండి, నిమ్మకాయ పచ్చడి, గోంగూర. ఇదేంటమ్మా? కారం, కారం, వంకాయలు.
కారం, వంకాయలు.
అమ్మ వాళ్ళ ఇంట్లోనే పండిస్తారు. చాలా రకాల మొక్కలు ఉంటాయి. ఈసారి నేను మణుగూరు వెళ్ళినప్పుడు మీకు చూపిస్తా ఏమేమి మొక్కలు ఉన్నాయి ఏంటని. ఇవేంటి?
ఎండు చేపలు.
ఎండు చేపలు. ఎండు చేపలు ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అమ్మలంటే అంతా అలాగే ఉంటారు కదా.